మీకు ఈ వీడియో నచ్చితే వీడియో క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పవన్ వాళ్ళ అమ్మా నాన్న ఇక పెళ్ళి వద్దని వెళ్ళిపోతూ ఉంటారు. దాత్రి అయితే వాళ్ళని బతిమలాడుతూ ఉంటుంది. కేదార్ కూడా వాళ్ళని బతిమలాడుతూ ఉంటాడు. ప్లీజ్ అర్థం చేసుకోండి, మీకు ఎలాంటి ప్రమాదం రాకుండా మేము చూసుకుంటామని చెప్తూ ఉంటాడు. ఏం చేస్తారు మీరు? వాళ్ళ ప్రాణాలు పోతూ ఉంటే మీరు ఆపగలరా? ఆ మీనన్ అటాక్ చేస్తుంటే మీరు ఎలా కాపాడతారు అని నిషి అడుగుతూ ఉంటుంది. మా వాడు రేపు ఆఫీస్కి వెళ్తాడు, అది చేస్తాడు ఇది చేస్తాడు, అప్పుడు మీరు ఎలా కాపాడుతూ కాపాడగలరు? ఆ మీనన్ ప్రాణాలు తీస్తుంటే చూస్తూ ఉండడం తప్పిస్తే మీరు ఎలా కాపాడగలరు అని పవన్ వాళ్ళమ్మ సుజాత అడుగుతూ ఉంటుంది. నాకు మీనన్తో ఉన్న గొడవ సమస్య పోతే మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు కదా పెళ్లి చేసుకోవడానికి, అయితే నేను ఈ ప్రాబ్లంని సాల్వ్ చేస్తాను అని దాత్రి చెప్తుంది. ఎలా చేస్తావే అని నిషి అడుగుతూ ఉంటుంది. నేను కేసు వాపస్ తీసుకుంటున్నాను అని దాత్రి అంటుంది. దాత్రి అంటూ కేదార్ కంగారు పడుతూ అడుగుతూ ఉంటాడు. జగదాత్రి, నువ్వు ఆలోచించే నిర్ణయం తీసుకుంటున్నావా అని కౌశికి కూడా అడుగుతుంది. చెల్లి పెళ్ళి వదిన, ఇక్కడ నాకు చెల్లి పెళ్ళే ముఖ్యం, కేసు ముఖ్యం కాదు. నేను కేసు అయితే వాపస్ తీసుకుంటున్నాను, అప్పుడు మీరు పెళ్లి చేసుకుంటారు కదా అని దాత్రి వాళ్ళని బతిమలాడుతూ ఉంటుంది. అలాగైతే మాకు ఎలాంటి అభ్యంతరం లేదు అని పవన్ వాళ్ళమ్మ సుజాత అంటుంది. వెంటనే దాత్రి సాధునాయక్కి ఫోన్ చేస్తుంది. సార్, నేను కమిషనర్ వాళ్ళ మీద పెట్టిన కేసుని వాపస్ తీసుకుంటున్నాను, వాళ్ళని వెంటనే వదిలేయండి అని చెప్తూ ఉంటుంది. అదేంటమ్మా జగదాత్రి, నువ్వు గెలుపుకి ఒక్క అడుగు దూరంలో ఉన్నావు, ఇప్పుడు కేసు వాపస్ తీసుకోవటం ఏంటి అని సాధు నాయక్ చెప్తాడు. లేదు సార్, మీరు వెంటనే వాళ్ళని ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసేసి వదిలేయండి, ఇక్కడ నా చెల్లి పెళ్లి జరిపించాలి అని, ప్లీజ్ మీరు ఇంకేం మాట్లాడకండి, నేనైతే కేసు వాపస్ తీసుకుంటున్నాను అని చెప్తూ ఉంటుంది. సరేనమ్మా, ఫార్మాలిటీస్ పూర్తి చేసి ఇప్పుడే వాళ్ళని వదిలేస్తాను అని సాధు నాయక్కి ఫోన్ పెట్టేస్తాడు. ఇప్పుడు పెళ్లి చేసుకుంటారు కదా అని దాత్రి అడగడంతో, రే పవన్ వెళ్ళి పీటల మీద కూర్చో అని పవన్ వాళ్ళ అమ్మ సుజాత అంటుంది. ఇక రాగిణి, రేఖ, వైజయంతి, యువరాజ్, నిషి అందరూ చాలా సంతోషపడుతూ ఉంటారు. పవన్, సిరి ఇద్దరు కూడా పెళ్లి పీటలపై కూర్చుంటారు. పంతులు గారు దగ్గరుండే మరీ పెళ్లి జరిపిస్తూ ఉంటారు. దాత్రి అయితే చాలా సంతోషపడుతూ చూస్తూ ఉంటుంది. ఇక మీనన్ దేవాతో మనుషులు వాళ్ళ మనుషులతో మాట్లాడుతూ ఉంటారు. దేవా, అసలు ఆ జేడి కళ్యాణ మండపంలో ఉంది, దాని ముఖం నాకు తెలియదు కదా, అందుకే కళ్యాణ మండపంలో మనుషులతో కలిసిపోయి నన్ను కొట్టింది, మనలందరినీ కూడా తరిమేసింది. అసలు ఆ జేడీ ఎవరు? జేడీ లేకపోతే మనల్ని ఎవరు ఇలా ఎదుర్కొనేది? ఖచ్చితంగా ఆ జేడీ వాళ్ళలో ఒకరిలా ఉంది. ఎవరు ఎవరు నేను తెలుసుకోలేకపోయాను, నేను ఓడిపోయాను, జగదాత్రి కళ్ళలో భయం చూసి కూడా నేను ఓడిపోయాను అని మీనన్ బాధపడుతూ ఇక గట్టిగా పిచ్చివాళ్ళ గట్టిగా అరుస్తూ ఉంటాడు. అప్పుడే యువరాజ్ దగ్గర నుంచి ఫోన్ వస్తుంది. ఆ చెప్పు యువరాజ్ అని మీనన్ అంటాడు. బాయ్, మీకు గుడ్ న్యూస్ బాయ్ అని చెప్తూ ఉంటే, ఏంటి అక్కడ సిరి పెళ్లి జరుగుతుంది, అది నీకు గుడ్ న్యూస్, కానీ నాకెలా అవుతుంది అని మీనన్ చెప్తాడు. బాయ్, పెళ్లి జరుగుతుంది కానీ ఆ జగదాత్రి కేసు వాపస్ తీసుకుంది బాయ్ అని జరిగిందంతా కూడా చెప్తాడు. అవునా, నువ్వు చెప్తున్నది నిజమా? అయితే నేను గెలిచాను, నేను గెలిచాను అని మీనన్ అయితే చాలా పైశాచికంగా సంతోషపడుతూ ఉంటాడు.
ఆ కమిషనర్ హోమ్ మినిస్టర్ బయటకు వచ్చిన తర్వాత నేను వెళ్ళి కలుస్తాను, ఉంటాను యువరాజ్ అని ఫోన్ పెట్టేస్తాడు. దేవా నేను గెలిచాను దేవా, జేడీ ఓడిపోయింది అని మీనన్ ఎగురుతూ సంతోషపడుతూ ఉంటాడు. ఇక కేదార్ దాత్రి సిరి పవన్ల పెళ్లి దగ్గరుండి మరీ జరిపిస్తారు, కన్యాదానం కూడా చేస్తారు. అక్క నా వల్ల నువ్వు కేసు వాపస్ తీసుకోవాల్సి వచ్చింది, నాకు చాలా బాధగా ఉంది అని సిరి బాధపడుతూ ఉంటుంది. నేను నాన్నకిచ్చిన మాట నిలబెట్టాను కాబట్టి నువ్వు నా గురించి ఏమీ ఆలోచించకు, నేను చూసుకుంటాను కదా అని దాత్రి అంటుంది. నా చెల్లిని చాలా బాగా చూసుకో పవన్, జాగ్రత్త అని చేతిలో చేపెట్టి అప్పగింతలు చేస్తూ ఉంటుంది. నిషి అయితే కోపంగా రగిలిపోతూ ఉంటుంది. ఏందమ్మి ఎందుకు ఇంకా కోప్పడుతున్నావు అని వైజయంతి అడుగుతూ ఉంటుంది. కానీ నేను గెలవలేదు కదా అత్తయ్య, అది దగ్గరుండి పెళ్ళి అయితే పూర్తి చేసేసింది కదా, నేను పెళ్ళి పెద్దగా ఉండి చెయ్యాల్సింది అది చేస్తోంది అని నిషి కోపంగా చెప్తూ ఉంటుంది. కానీ అది పెట్టిన కేసు అయితే వాపస్ తీసుకుంది, మనం ఒక రకంగా గెలిచినట్టే, కాబట్టి నువ్వేం ఇంకేం ఆలోచించకు నిషి అని రాగిణి రేఖ అంటారు. సిరి పవన్ వాళ్ళు అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతారు. అమ్మ జగదాత్రి, నువ్వు చెప్పిన మాట నిలబెట్టుకున్నావు, దగ్గరుండి పెళ్ళిని పూర్తి చేస్తావు, నువ్వు అసాధ్యురాలువే అని బామ్మ పొగుడుతూ ఉంటుంది. కానీ ఈ జగదాత్రి కేసు వాపస్ తీసుకొని ఓడిపోయింది కదా అని వైజయంతి అంటుంది. అవును, వాళ్ళమ్మ పడిన నింద ఎప్పటికీ అలాగే ఉంటుంది, ఇది ఎప్పటికీ చెరపలేదు అని రాగిణి రేఖ ఇక ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉంటారు. అవును జగదాత్రి, నువ్వు కేసు వాపస్ తీసుకున్నావు కాబట్టి నువ్వు ఓడిపోయినట్లే అని యువరాజ్ కూడా చెప్తాడు. ఈ పాటికి కమిషనర్ హోమ్ మినిస్టర్ని వాళ్ళు వదిలేసి ఉంటారు అని యువరాజ్ అంటారు. ఇక కమిషనర్ హోమ్ మినిస్టర్ సాధు నాయక్ ముందు కుర్చీలో కూర్చొని, ఏంటి ఆ అమ్మాయి కేసు వాపస్ తీసుకుందా, అందుకేనా మమ్మల్ని వదిలేస్తున్నారు, అంటే మేము ఏ తప్పు చేయనట్లే కదా, అయినా కూడా మేము ఏదో తప్పులు చేసాము, మాకు శిక్ష వేస్తామని ఆ జేడీ తెగ విర్రవీగింది కదా, ఇప్పుడు కేసు వాపస్ తీసుకుంది, ఇప్పుడు కేసే లేదు కదా ఆ జగదాత్రి, ముందు ఆ జేడీని పిలిపించండి, నా షర్టు పట్టుకుని ఎలా నిలదీసింది, నన్ను కోర్టులో పెడతాను నిలబెడతానని ఎన్ని మాట్లాడింది, ముందు ఆ జేడీని పిలిపిస్తారు లేదా అని హోమ్ మినిస్టర్ కమిషనర్ సాధు నాయక్ని అడుగుతూ ఉంటారు. అప్పుడే రమ్య, ఏంటి జేడీ వస్తే మీరు ఇక్కడి నుంచి బయటికి వెళ్దామని అనుకుంటున్నారా అని అడుగుతూ ఉంటుంది. మీ టైం బాగుండి జేడీ ఈరోజు ఆఫీసులో లేదు, ఈరోజు ఆఫీస్కి రాలేదు, మీరు జేడీ వస్తే ఇక్కడి నుంచి ఒక్కడికి కూడా బయటకు పెట్టలేరు, కాబట్టి మర్యాదగా సై సైన్లు చేసి వెళ్ళిపోండి, లేకుంటే ఇక్కడే ఉండాల్సి వస్తుంది అని సాధు నాయక్ అంటారు. బావా ఎందుకు బావా, పెట్టేసి బావా సంతకం, పని పూర్తయిపోతుంది వెళ్ళిపోదాం అని అభి చెప్తాడు. అలాగేనని హోమ్ మినిస్టర్ కమిషనర్ ఇద్దరు కూడా ఇక సంతకం పెడతారు. గుర్తుపెట్టుకుంటా, ఇక్కడున్న ప్రతి ఒక్కరిని కూడా గుర్తుపెట్టుకుని నా పగ తీర్చుకుంటాను అని హోమ్ మినిస్టర్ ఇక ఛాలెంజ్ చేస్తూ ఉంటాడు. అప్పుడే వెళ్తున్న వాళ్ళని ఒక క్షణం ఆగండి అని సాధు నాయక్ మళ్ళీ వాళ్ళు జగదాత్రికి ఫోన్ చేస్తూ ఉంటారు. పోనీలే దీన్ని పైకి పంపించేసేయండి, పైకి వెళ్ళి తీరిగ్గా కూర్చొని ఏడ్చుకుంటుంది అని నిషి చెప్తుంది. దాత్రి సాధు నాయక్ గారి దగ్గర నుంచి ఫోన్ వస్తుంది దాత్రి అని కేదార్ ఫోన్ ఇస్తాడు. దాత్రి స్పీకర్ ఆన్ చేస్తుంది. చెప్పండి సార్ అని అడుగుతుంది. అమ్మ జగదాత్రి, నువ్వు చెప్పినట్లే కమిషనర్ హోమ్ మినిస్టర్ని వదిలేశాను అని చెప్తూ ఉంటే thank you sir అని దాత్రి ఫోన్ పెట్టేస్తుంది. అమ్మయ్య, ఏదైతేనే ఇక మాధురి అత్తారింటికి వెళ్ళొచ్చు అని నిషి అంటుంది. ఏడుకొండలవాడ కాపాడేవు దేవుడా అని వైజయంతి అంటుంది. ఇక దాత్రి అయితే ఫోన్ పెట్టేసి బాధపడుతూ ఉంటుంది. అప్పుడే కమిషనర్ హోమ్ మినిస్టర్ వెళ్తూ ఉంటే గైస్ టేక్ పొజిషన్స్ అని సాధునాయక్ అంటాడు. కిరణ్ రమ్య అయితే కమిషనర్ హోమ్ మినిస్టర్కి రివాల్వర్లు గురిపెడతారు. ఏ సాధు నాయక్ ఏం చేస్తున్నావు? ఆ కేసు వాపస్ తీసుకున్నారు, మేము సంతకాలు కూడా పెట్టేశాం, మళ్ళీ ఏంటిది నాటకాలు ఆడుతున్నావా అని కమిషనర్ హోమ్ మినిస్టర్ అడుగుతూ ఉంటారు సాధు నాయక్ని. మేము మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం, మిమ్మల్ని వదిలిపెడితే కదా జగదాత్రి కేసులో మేము మిమ్మల్ని వదిలేస్తున్నాం, కానీ వేరే కేసులో మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం, ఇదంతా కూడా జేడీ ప్లాన్ అని చెప్తూ ఉంటే అంతకుముందు కేదార్దాత్రి సాధు నాయక్ దగ్గరికి వచ్చి సార్ ఏదో విధంగా సిరి పెళ్ళి ఆపాలి, నేను కేసు వాపస్ తీసుకోవాలని ఆ మీనన్ ట్రై చేస్తాడు, అప్పుడు నేను కేసు వాపస్ తీసుకుంటాను. ఇప్పుడు జగదాత్రికి ఈ కేసులో ఎటువంటి సంబంధం ఉండదు, వాళ్ళని వదిలేసిన వెంటనే హీరోయిన్ మర్డర్ కేసులో నిధి కేసులో కమిషనర్ హోమ్ మినిస్టర్ని మళ్ళీ అరెస్ట్ చేసేస్తా అని జేడీ ప్లాన్ చెప్తుంది. జగదాత్రికి ఈ కేసుతో ఎటువంటి సంబంధం ఉండదు, మిగతా కేసుతో వాళ్ళకి సంబంధం ఉంటుంది అని దాత్రి చెప్పిన మాటల్ని జేడీ చెప్పినట్లుగా సాధు నాయక్ చెప్తూ ఉంటాడు. హీరోయిన్ మర్డర్ కేసులో నేను అరెస్ట్ చేస్తున్నాం, కమిషనర్ ప్రసాద్ నువ్వు డ్యూటీలో ఉన్నప్పుడు ఆ ఫైల్ విషయంలో నిధి విషయంలో చాలా అక్రమాలు చేశావు, ఆ కేసులో నిన్ను అరెస్ట్ చేస్తున్నాం. జగదాత్రికి ఇప్పుడు ఈ కేసులో ఎలాంటి సంబంధం లేదు, మీరు చేసిన తప్పులకి జీవితాంతం మీరు జైల్లోనే మగ్గిపోతారు, అంత తేలిగ్గా బయటికి వెళ్దాం అనుకుంటున్నారా? కిరణ్ రమ్య వీళ్ళని తీసుకెళ్ళండి, కొత్తగా ఎఫ్ఐఆర్ రాసి మొత్తం కూడా రెడీ చేయండి అని చెప్తూ ఉంటే ఏంటి మమ్మల్ని మోసం చేసి మళ్ళీ అరెస్ట్ చేస్తున్నావు కదా, నీ సంగతి చెప్తా అని హోమ్ మినిస్టర్ వార్నింగ్ ఇస్తుంటాడు సాధునాయక్కి. సార్ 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 నేను ఏ తప్పు చేయలేదు కదా, నన్ను వదిలేయండి సార్ అని అభి బతిమలాడుతూ ఉంటాడు. అభిని కూడా అరెస్ట్ చేస్తారు. నేను ముందే చెప్పాను వీళ్ళు ఊరుకోలేదు, చూడు ఇప్పుడు ఎలా జరిగిందో అని అభి అనుకుంటుంటాడు. హ్యాట్స్ ఆఫ్ జెడి అని సాధునాయక్ అనుకుంటుంటాడు. ఇక కేదార్దాత్రి ఒకరినొకరు చూసి నవ్వుకుంటూ ఉంటారు. వీళ్ళేంటి ఇద్దరు ఒకరినొకరు చూసి నవ్వుకుంటున్నారు, ఏదో జరుగుతుంది అని యువరాజ్ అనుమానపడుతూ ఉంటాడు. తప్పు చేస్తే తాట తీస్తానని దాత్రి అనుకుంటుంటుంది. ఇక మీనన్ వెంటనే యువరాజ్కి ఫోన్ చేస్తాడు. ఏంటి బాయ్ వాళ్ళని వేరే కేసులో అరెస్ట్ చేస్తారా, ఇదంతా కేదార్ జగదాత్రి చేశారు అని యువరాజ్ చెప్తే రే ఫుల్ కేదార్ జగదాత్రి చెప్తే జేడీ వింటుందా, దీన్ని ఎలా సాల్వ్ చేసుకోవాలో నాకు తెలుసు, పదదేవా అని మీనన్ కారులో వెళ్తూ ఉంటాడు. వెంటనే యువరాజ్ పరిగెత్తుకొని వస్తాడు. అమ్మా నిషి, ఆ కమిషనర్ హోమ్ మినిస్టర్ని జగదాత్రి పెట్టిన కేసులో వదిలేసి వేరే కేసులో అరెస్ట్ చేశారంట అని చెప్తూ ఉంటే ఏంటతయ్యా నా వైపు అలా చూస్తున్నారు, నేనైతే కేసు వాపస్ తీసుకున్నాను కదా, ఆ జేడీ ఏమేం కేసులు పెట్టి అరెస్ట్ చేసిందో నాకైతే సంబంధం లేదు, నాకేం తెలీదు అని దాత్రి చెప్తుంది. పిన్ని బాధపడకండి, మనం ఆ జేడీ దగ్గరికి వెళ్ళి కడిగి పారేద్దాంలే అని కేదార్ అంటాడు. ఏందబ్బి ఆ అమ్మని మనం కడిగి పారేసేది, కాలు వెరక్కొట్టి చేతులు పెట్టి పంపిస్తుంది, కాబట్టి ఆ ఎంకన్న స్వామి వాళ్ళని కాపాడాలి అని వైజయంతి అంటుంది. ఇక కేడీ జేడీ సాధునాయక్ దగ్గరికి వెళ్తారు. వెల్డన్ జేడీ, చాలా బాగా ప్లాన్ ప్రిపేర్ చేశావు అని చెప్పడంతో, కానీ జేడీ అయితే సంతోషంగా లేదు సార్, మీనన్ తప్పించుకున్నాడు కదా అని కేదార్ చెప్పడంతో, అసలు మీనాన్ని పెళ్లి మండపం వరకు ఎలా రానిచ్చానో నాకే అర్థం కావటం లేదు, ఒక రకంగా ఇది నా ఓటమే అని జేడీ చెప్తుంది. అంతమంది మధ్యలో నువ్వు ఇంతలా నెగ్గుకు రావడం ఓటమి ఎలా అవుతుంది అని సాధునాయక్ చెప్తాడు. లేదు ఇది ఓటమి అని జేడీ చెప్పడంతో, నీ ఓటమిని కూడా ఇంత ధైర్యంగా చెప్తున్నావు, నువ్వు చాలా సూపర్ జేడీ అని సాధునాయక్ ఇక మెచ్చుకుంటుంటాడు. నేను ఆ కమిషనర్ హోమ్ మినిస్టర్తో ఒకసారి మాట్లాడాలి అని వాళ్ళిద్దరూ మాస్కులు పెట్టుకొని టీవీ స్క్రీన్లో వాళ్ళకి కనిపిస్తూ మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు జగదాత్రితో మీకు ఎటువంటి కేసుతో సంబంధం లేదు, జేడీనే ఈ కేసుని టేకప్ చేసింది అని అసలు విషయం చెప్తూ ఉంటే కమిషనర్ హోమ్ మినిస్టర్ అయితే షాక్ అయి వింటూ ఉంటారు.